నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి అరెస్టుల పరంపర కొనసాగుతుంది. మరోవైపు లిక్కర్ స్కామ్ సంబంధించి పెద్ద ఎత్తున చాలా మంది పాత్రలు వెలుగు చూస్తున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎవరైతే కీలక ముద్దాయి ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఉన్నారో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించడం అది కొంత వివాదాస్పదం అవుతుంది. మరోవైపు సుప్రీంకోర్టులో కూడా ఈ బ్యాచ్ కంతా కూడా చుక్కెదురవుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్లో ఏం జరుగుతుంది, ఎందుకు, ఏ పర్పస్ చేత సుప్రీంకోర్టుకు ఆశ్రయించారు, ఒకవేళ సుప్రీం ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఆ రీజన్ వ్యాలిడ్ అయినా మాట్లాడదాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, లిక్కర్ పాలసీ గురించి మనం గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం. తాడేపల్లికి కూడా సెగ తగిలింది అని కూడా మనం చెప్పుకున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో అందులో బిగ్ బాస్ ఎవరో కూడా మనం చెప్పుకున్నాం. సో ఇప్పుడు ఆ బాస్ సూచనల మేరకే ఇదంతా జరిగింది అనేది బయట ఉన్నటువంటి ప్రచారం. ఇదేదో మనం ఏదో చెప్తుంది కదా, విస్తృతంగా జరుగుతున్నటువంటి పొలిటికల్ సర్కిల్స్ చర్చ కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించడం, వెసులుబాటు అడగటం, లేకుంటే సిట్ ఏదైతే ఉందో దానికి హైదరాబాద్లో అరెస్ట్ చేసే అధికారాలు లేవని చెప్పడం, ఇవంతా కూడా పరంపర కొనసాగుతుంది. ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని?
భారతదేశంలోనే అతిపెద్ద liquor scam Andhra Pradesh liquor scam. ఇందులో మనం చాలా వీడియోస్ చేసుకున్నాం, డిస్కస్ చేసాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో లేటెస్ట్ అప్డేట్స్కి సంబంధించి మాట్లాడుకుందాం, నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసుకుందాం.
ఎస్.
టోటల్గా 29 అక్యూజ్డ్ లిస్ట్ రిమాండ్ రిపోర్ట్లో ఉంది. పోలీసులు సబ్మిట్ చేసిన రిమాండ్ రిపోర్ట్లో A1గా కసిరెడ్డి, A2గా వాసుదేవరెడ్డి, A3గా సత్యప్రసాద్, A4గా ఎంపీ మిథున్ రెడ్డి, A5గా సాయిరెడ్డి, ఇట్లా పరంపర ఉంది. ఇందులో A8 accused 8గా ఉన్న చాణక్యని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇంకా కొత్త మలుపులు తిరుగుతున్న దాంట్లో భాగంగా ఈ కసిరెడ్డి గారికి అసిస్టెంటా పిఏగా చెప్పబడుతున్న దిలీప్ విదేశాలకి పారిపోతుంటే పట్టేసుకున్నారు. పట్టేసుకొని ఆయన్ని విచారణలోకి తీసుకున్నారు. ఒక్కొక్కరిని పట్టుకొని విచారణ చేస్తుంటే కొత్త కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి, కొత్త కొత్తగా. అది సిట్ అధికారులకే ఆశ్చర్యం కలిగించే అంశాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అల్టిమేట్గా మీరు ఒక్క మాటలో చెప్పమని అంటే అన్ని వేళ్ళు బిగ్ బాస్ వైపు చూపిస్తూ ఉన్నాయి. ఫస్ట్ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి సహకరించల విచారణకు కానీ అరెస్ట్కి కానీ. తర్వాత తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఆఖరికి మూడో ట్రైనింగ్ మూడో రోజు విచారణలో చాలా విషయాలు డీటెయిల్డ్ చెప్పాడు.
ఇది రొటీనే కదా.
డబ్బు ఎక్కడ, ఎవరు తీసుకెళ్లారు, ఎక్కడిచ్చారు, అన్ని విషయాలు. వీళ్ళందరూ చెప్పిన విషయాలు వెలుగులోకి వస్తే ఫైనల్గా ఎక్కడ ఆగిందంటే స్టోరీ, అప్పట్లో ముఖ్యమంత్రికి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి పేరు వెలుగులోకి వచ్చింది. భారతీ రెడ్డి గారి భారతీ సిమెంట్లో హోల్ టైమ్ డైరెక్టర్ తిరుపతి గారి పేరు వెలుగులోకి వచ్చింది. అప్పట్లో చీఫ్ మినిస్టర్ ఆఫీసులో పనిచేసిన సెక్రటరీగా పనిచేసిన ధనుంజయ రెడ్డి ఐఏఎస్గా చెప్పబడుతున్న వ్యక్తి పేరు వెలుగులోకి వచ్చింది. అంటే అన్నీ కలిపి చివరి ఆఖరికి వేళ్ళన్నీ మూడు పేర్లు దాకా చూపించారు. మరి ఆ అమౌంట్ అంతా అన్ని వేల కోట్ల రూపాయలు ఈ ముగ్గురు తిన్నారా? ఈ ముగ్గురు కలిసి బిగ్ బాస్కి ఇచ్చారా?
అనేది తేలవలసి ఉంది. ఈ విషయం తెలుసుకున్న ఈ ముగ్గురు పెద్ద మనుషులు high court, supreme court door ఎక్కుతున్నారు, దిగుతున్నారు, తిరుగుతున్నారు. సుప్రీంకోర్టులో పెద్ద పెద్ద లాయర్ని హైర్ చేసుకున్నారు. సరే, చివరికి నిన్న వచ్చిన డెసిషన్ ఏంటంటే సుప్రీంకోర్టు ఇందులో ఇన్వాల్వ్ కాము, ఏపీసీఐడీస్ నిష్పక్షపాతంగా స్వేచ్ఛగా వీళ్ళిద్దరు ముగ్గురిని విచారణ చేసుకోండి అని తేల్చేసింది. ఇప్పుడు మొదలైంది టెన్షన్. ఈ ముగ్గురు బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూస్తే ధనుంజయ రెడ్డి మనోడే, కడప డిస్టిక్. సరే, ఎక్కడో అండమాన్లో జాబ్ చేసుకుంటా ఆయన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయన వెంటనే తీసుకొచ్చి ఆశ్రయం కల్పించాడు, మంచిగా చూసుకున్నాడు పాపం. అక్కడి నుంచి కనెక్ట్ అయిన ఈ బంధం, ఈయన కన్ఫర్డ్ ఐఏఎస్ ఇచ్చారు. Is not a regular IAS. Rajasekhara Reddy గారు దయా దాక్షిణ్యం వల్ల కన్ఫర్డ్ ఐఏఎస్ అంటే ఐఏఎస్ హోదా ఇచ్చారు. సరే, సెక్రటరీ పదవి వెలగబెట్టాడు. ఈ 5 సంవత్సరాలు ఈయన వెలగబెట్టిన కార్యక్రమాలు రాజకీయ నాయకులు, అఫీషియల్స్ అందరూ చెప్తారు. సీఎం డోరు యాక్సెస్ కంట్రోల్ మొత్తం ఈయన చేతిలో ఉంది. ఈయన ప్రసన్నం చేసుకుంటే లోపలికి వెళ్ళనిస్తాడు, లేకపోతే బయటికి వెళ్ళనేడు, లోపలికి వెళ్ళనేడు. విజయసాయిరెడ్డి గారి మాటలో చెప్పాలంటే ఈ కోటరీలో ముఖ్య మనిషి.
ఎస్.
ఇక కృష్ణమోహన్ రెడ్డి మనోళ్ళే, మన కడప డిస్టిక్కే, అంటే చుట్టం కూడా.
ఓకే.
ఈయన ఎక్కడో ఒక ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటా ఉంటే తీసుకొచ్చారు. తర్వాత ఈయన పిఏగా పెట్టుకున్నాడు జగన్ అన్నయ్య. పిఏగా పెట్టుకున్నంతసేపు ఏదో పెర్ఫార్మెన్స్ బాగున్నట్టుంది. ఈయన పవర్లోకి వచ్చిన తర్వాత ఓఎస్డీగా తీసుకున్నారు. ఈ పిఏగా రాకముందు సర్పంచ్గా పనిచేశాడు. ఇంకా ముఖ్యంగా చెప్పవలసి వస్తే 2019లో టికెట్ కోసం కూడా ట్రై చేశాడు ఈ మహానుభావుడు. గొప్ప చరిత్రే ఉంది. ఇప్పుడు ఓఎస్డీగా జగన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు సీఎం ఆఫీసులో పనిచేసి భారీ ఎత్తున ఈ ముగ్గురు, ఈ ధనుంజయ, తిరుపతి, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో సీఎం ఆఫీస్ నడిచింది.
కృష్ణమోహన్ రెడ్డి.
ఇక తిరుపతి అన్న అతను చార్టెడ్ అకౌంటెంట్ భారతమ్మ గారికి. ఇప్పుడు కొత్తగా జగన్ రెడ్డి గారు ఒక్కరే స్కామ్లో మొత్తం నడిపించారని అనుకుంటే కాదు కాదు, భారతరెడ్డి గారికి సంబంధించిన మనిషి కూడా ఉన్నాడు. అంటే ఇద్దరు జాయింట్ వెంచర్ ఇది, ఈ స్కామ్ అనేది. సరే, ఇంకొక అంశం, ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వెలుగులోకి వచ్చిన అంశాలు ఏంటంటే చాలా డీటెయిల్డ్గా ఆయన చెప్పాడు. అది అక్కడ పెడితే మీరు ఇందాక ప్రస్తావించారు సుప్రీంకోర్టు ముగ్గురిని రిజెక్ట్ చేసింది, అది వేరే విషయం. ఎందుకు వీళ్ళు కోర్టులు సుప్రీంకోర్టు చుట్టూ బెయిల్ ఇవ్వమని తిరుగుతున్నారు అంటే వీళ్ళని పట్టుకుంటే కేల్ ఖతం, దుకాణం బంద్. దీనికి డిఫరెంట్ స్టోరీ. అనూహ్యమైన విచిత్రమైన పిటిషన్ సుప్రీంకోర్టులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఫైల్ చేశాడు. సర్ప్రైజింగ్ ఏంటంటే ఆయన ఫైల్ చేసిన పిటిషన్ ఏంటంటే APCID has no jurisdiction in other state. మాకే కిరికిరి ఇది ఎక్కడ అంటే ఏపీ స్టేట్ పోలీసులకి సిఐడి వాళ్ళకి హైదరాబాద్ వచ్చి అరెస్ట్ చేయడానికి హక్కు లేదు, అధికారం లేదు, జ్యూరిడిక్షన్ లేదు.
అధికారం లేదంట.
లాజికల్గా ఒకటి ఆలోచిద్దాం, లీగల్గా ఒకటి ఆలోచిద్దాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఈ నెల 13వ తారీఖు ఉంది. దానికంటే ముందే ఏమి ఇవ్వబోతుందో నా నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తా. ఒకటి లాజికల్గా ఆలోచిద్దాం. రఘురామకృష్ణరాజుని హైదరాబాద్లో ఉంటే ఏపీ పోలీసులు వచ్చి తీసుకెళ్లారా లేదా?
రీసెంట్గా పోసాని కృష్ణమురళి హైదరాబాద్లో ఉంటే ఒక కేసులో అక్యూజ్డ్గా ఉంటే తీసుకెళ్లారా లేదా? మూడోది, పిఎస్ఆర్ ఆంజనేయులు అక్యూజ్డ్గా ఉంటే హైదరాబాద్లో ఉంటే తీసుకెళ్లారా లేదా? ఇట్లా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇది లాజికల్గా కరెక్ట్ అయినప్పుడు ఇది నా ఫైల్ చేసిన పిటిషన్ మీనింగ్ ఏంటి? లీగల్ యాంగిల్ ఆలోచిద్దాం. As per criminal proceedings CrPC 1973 section 48 కానీ, సెక్షన్ 166A కానీ, సెక్షన్ 41 కానీ ఏం చెప్తుందంటే, ఏ స్టేట్ పోలీస్ అయినా అక్యూజ్డ్ వేరే ఏ స్టేట్లో ఉన్నా కూడా వెళ్ళి తీసుకొని వచ్చి అరెస్ట్ చేసి విచారణ చేయవచ్చును, subject to condition following the due procedure. ఏంటా డ్యూ ప్రొసీజర్ అంటే ఆ పరిధిలో ఉన్న ఆ స్టేట్లో పోలీస్ స్టేషన్ వాళ్ళ కోఆపరేషను, సపోర్టు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ తీసుకొని వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకురావచ్చు, వాళ్ళ ద్వారా తీసుకురావాలి.
ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, వాళ్ళ సహకారం తీసుకోవాలి,
ఇంకొక
డైరెక్ట్గా పోవడానికి లేదు.
ఎగ్జాంపుల్ చెప్తా. కాదంబరి జత్వాన్ని ముంబై నుంచి ఇక్కడికి ఎట్లా తీసుకొచ్చారు?
అవును, అక్కడ ముంబై పోలీసులే కదా.
వాళ్ళ ద్వారానే కదా. మరి అది కరెక్ట్ అయినప్పుడు, రఘురామకృష్ణ కరెక్ట్ అయినప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఎందుకు కరెక్ట్ కాదు?
కసిరెడ్డి రాజశేఖర్ కరెక్టే కదా.
అన్నీ కరెక్ట్ అయినప్పుడు వీడు సారీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని తీసుకురావడంలో what is wrong, where went wrong? ఇంకొకటి, కసిరెడ్డి
మరి ఎవరికి న్యాయపరంగా ఇప్పుడు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుకునేలాగా వీళ్ళని ప్రోత్సహించారు?
ఎందుకు వేసుకోవాల్సి వచ్చిందంటే, ఒకటి ఈ మధ్యకాలంలో ఈ మధ్య ఏమనిపిస్తుందంటే సుప్రీంకోర్టులో చాలామంది సీనియర్ అడ్వకేట్స్ ఒక సంవత్సరం నుంచి ఆదాయం బాగుంది అని తృప్తిగా ఫీల్ అవుతున్నారు. 1 ఇయర్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమ కేసుల్లో వెలుగులోకి వచ్చిన వాళ్ళందరూ వాళ్ళని ఆశ్రయిస్తున్నారు, పాపం పెంచి పోషిస్తున్నారు. అందులో భాగంగా ఎవరన్నా ఒక తెలివిగల అడ్వకేట్ ఇట్లా ఏమని చెప్పాడా, లేదా వ్యూహాత్మకంగా ఇట్లా వేయటం వల్ల ఏదన్నా ఈ విచారణ కొద్దిగా ఏదన్నా పుష్ చేయొచ్చా, ఇంకోటి చేయొచ్చా అనేదన్నా వ్యూహం అయ్యి ఉండవచ్చు. నేనేమంటానంటే వీటన్నిటికీ in addition to all this point liquor scam పక్కన పెడితే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మీద ఇంకో కేసు పెట్టాల, క్రిమినల్ అఫెన్స్. నేను ఏపీసీఐడి వాళ్ళకు సూచిస్తున్నా.
దేనికి?
ఆయన ఎక్కడ అరెస్ట్ చేశారు? హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో. గోవా నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వస్తే అరెస్ట్ చేశారు. ఆయన పేరు మార్చుకొని identity cards fabricated, duplicate, forgery identity cards సృష్టించి వేరే పేరుతో విమానంలో ప్రయాణించటం, ఈ నేరాల కింద ఆయన మీద ఇప్పుడు ఇంకొక కేసు బుక్ చేయవలసిన అవసరం ఉంది అని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఆయన చేసిన అఫెన్స్ క్రిమినల్ అఫెన్స్ ఎట్లా అంటే సెక్షన్ 419 కానీ, సెక్షన్ 192 కానీ, సెక్షన్ 182 కానీ, సెక్షన్ 471 ఆఫ్ ఐపీసీ సెక్షన్ కానీ ఈయన చేసిన పనికి అట్రాక్ట్ అవుతాయి. దీనివల్ల ఈయనకి ఎడిషనల్గా ఈ కేసు వల్ల 3 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు జైలు జీవితం పడే అవకాశం ఉంది. In addition to the sections, the aircraft act 1932 ప్రకారం లేదా BCAS Bureau of Civil Aviation and Security rules ప్రకారం ఈయన పేరు మార్చుకొని ప్రయాణించటం ద్వారా బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. ఇంకొకటి, ఆ చట్టాల ప్రకారంగా ఈయన్ని క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయవచ్చును. ఇప్పుడు ఇది కూడా ఇంకో కేసు పెట్టి ఈయన విచారణలోకి తీసుకోవాలి. నంబర్ 2, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి లేదా దిలీప్ లేదా చాణక్య లేదా మిగతా విచారణలో బయటకు వచ్చిన ఇంకా బయటికి వస్తున్న వాళ్ళ పేర్లన్నీ కూడా జగన్ రెడ్డి వైపు క్లియర్గా చూపిస్తున్నాయి. ఎట్లాగంటే వాసుదేవరెడ్డి 164 స్టేట్మెంట్లో కూడా ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చారు. తర్వాత ఈ మధ్య అరెస్ట్ కాబడుతున్న వాళ్ళందరూ కూడా డీటెయిల్స్ చెప్పారు. సో తొందరలోనే ఈ జగన్ రెడ్డికి చుట్టుకునే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆందోళన పడుతుంది ఏంటంటే, జగన్ రెడ్డి కేసులో ఇన్వాల్వ్ ఉన్నాడు, అందరికీ తెలుసా, ఎందుకు అరెస్ట్ చేయట్లే, ఇంకెంతకాలం వెయిట్ చేయలే, ఎందుకు జగన్ రెడ్డిని అరెస్ట్ చేయరని ఒక నిరాశ, నిస్పృహ. దాన్ని మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, ఈ ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు సక్రమంగా లీగల్ ఫ్రేమ్ వర్క్లో తగిన ఎవిడెన్స్ డాక్యుమెంటరీ పెట్టుకొని మాత్రమే అరెస్ట్ చేయాలి, అక్రమ అరెస్ట్ చేయకూడదు అని అనుకున్నారు. దీనికి ఎగ్జాంపుల్ చెప్పవస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ తీసుకుందాం. చిన్న లిక్కర్ స్కామ్ అయ్యి ఉండవచ్చు. అది ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు చిన్న చిన్న చేప పిల్లల్ని, తర్వాత పెద్ద చేపల్ని, తర్వాత తిమింగలాల్ని పట్టుకున్నారు. ఇప్పుడు సేమ్ దీనికి కంపేర్ చేద్దాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ స్టార్ట్ అయింది 2022, అరెస్టుల పరంపర స్టార్ట్ అయింది. కానీ చివరాఖరికి 2024లో అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి ఉప ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కూతురు కవితని అరెస్ట్ చేశారు. అంటే 2 years పట్టింది. ఇప్పుడు Andhra Pradesh liquor scam SIT investigation start చేసింది 5th February 2025, 2-3 months అయింది. సో తొందరపడకుండా అన్ని clear documentary, technical, circumstantial evidences తీసుకొని లీగల్ ఫ్రేమ్వర్క్లో జగన్ రెడ్డి గారికి భారీగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ఆయనన భారతమ్మన అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇంకొక వ్యూహం కూడా ఉండి ఉండవచ్చు. ఈయన మీద అంత పకడ్బందీగా ఫైల్ తయారు చేసి స్ట్రాంగ్గా రెడీ చేయటం వల్ల ఈయనకి సపోజ్ 2 సంవత్సరాలు జైలు జీవితం పడితే ఇప్పుడు ఎమ్మెల్యే పదవి డిస్క్వాలిఫైడ్. ఇన్ని రకాల
అంటే శిక్ష పడేదాకా వెళ్తుంది అంటారు ఇది అంత ఫాస్ట్గా.
వెళ్ళొచ్చు. ఇది ఎందుకంటే ఇప్పుడు
ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇప్పుడు దాకా తెగల ఇంకా.
అది వేరు, ఇవన్నీ పొలిటికల్ వ్యూహంలో లింకప్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ భాగస్వామి, సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్లో ఈ పార్టీలు భాగస్వాములు. సో అప్పుడు ఈక్వేషన్ వేరు ఉండొచ్చు, ఇప్పుడు ఈక్వేషన్ డిఫరెంట్గా ఉండి ఉండవచ్చు. ఇవన్నీ పొలిటికల్ డెసిషన్స్ మీద ఆధారపడతాయి. మూడో అంశం, ఇప్పుడు ఇది సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేయట్లా, సిట్ ఎంక్వైరీ చేస్తుంది. సో దానికి దీనికి కూడా కొంత డిఫరెన్స్ ఉంది. ఈ అంశాలు పరిశీలించినప్పుడు త్వరలో అన్ని విషయాలు వెలుగులోకి వచ్చి జగన్ రెడ్డి గారికి, భారతమ్మ గారికి కేసు చుట్టుకునే అవకాశం ఉంది అని వాళ్ళు అనుకున్నారో ఏమో. ఈ మధ్య కాలంలో జగన్ రెడ్డి గారు జిల్లా స్థాయి నాయకులతో మాట్లాడుతూ, ఇక నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు ఓనర్షిప్ తీసుకోవాలా, మీరే నడిపించండి. ఎప్పుడు అట్లా లేదు, నేనే రాజు నేనే మంత్రి. మరి ఈరోజు కొత్తగా వ్యూహం మారింది అంటే వాళ్ళు కూడా సంసిద్ధం అవుతున్నారా తప్పదు అని ఒక యాంగిల్ మనకు కనిపిస్తూ ఉంది.
సో మొత్తం మీద అయితే మాత్రం లిక్కర్ స్కామ్ మీద అయితే మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ మాత్రం పక్కా అనేది చెప్పుకోవచ్చు.
జరుగుతాయి, కొంత టైం పడుతూ ఉండొచ్చు, కానీ అంటే స్ట్రాంగ్గా ఫైల్ అయితే బిల్డప్ అవుతున్నట్టుగా మనకి సిట్టు వేగవంతమైన దర్యాప్తులో వీళ్ళు చెప్తున్న అంశాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి.
Thank you sir. So మొత్తం మీద ఏపీ లిక్కర్ స్కామ్లో నెక్స్ట్ అరెస్ట్ ఎవరిది? ఖచ్చితంగా బిగ్ బాస్కి అట్లాగే ఆ క్వార్టరీలో ఉన్నటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఈ అరెస్టు నెక్స్ట్ చుట్టుకునే అవకాశం ఉంటుందా? నిజంగానే జగన్కు ఈ కేసు చుట్టుకుంటుందా? ఏం జరుగుతుంది? మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.